రామముత్య వెంకట విజయరాయ నామధేయస్య సహకుటుంబానాం వినోద్ గౌతమ్ నామధేయస్య సహకుటుంబానాం సహకుటుంబానాం
స్వపావృణో శరభాయ ఋషిబంధవే రక్షాసూత్రధారణం సమర్పయామి.
భవాం
ప్రశ్రితః ఓం భూర్భువస్వః శనైశ్చరగ్రహయాగచ్చ శనైశ్చరగ్రహం నీల
దేవతలతో సహా మంత్రములతో సహితంగా పూజించాలి. మొదట కలశమున వరుణ దేవుణ్ణి పూజించాలి. విఘ్నేశ్వరుడు ఐదుగురు దేవతలను కలశానికి ఉత్తర దిగ్భాగములో మంత్రంతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజించాలి. తరువాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలుగా ఎనిమిది దిక్కుల యందు ప్రతిష్ఠించి పూజించాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వర్ణం లేకుండా స్త్రీ బంధువులను పిలుచుకొని వచ్చి అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ రవ్వ, దొరకనిచో బియ్యపు రవ్వ, చక్కెర, బెల్లము ఇవన్నీ స్వామికి నైవేద్యం పెట్టాలి. నీ బంధుమిత్రాదులతోడను బ్రాహ్మణులతోడను కలిసి భోజనం చేయాలి. సత్యనారాయణ సీతాధిక ముందు భజన కార్యక్రమం జరిగించాలి. ఇది భూలోకములో రాజు వ్రతం చేస్తుండడం చూసి పడవ ఒడ్డుకు పట్టించి రాజు దగ్గరికి పోయి అడిగినాడట.
నగరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి వేలుపు దైవం, శ్రీ సత్యనారాయణుని సేవకురా హారతులీయరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీయరమ్మా. మంగళమనరంగళమనరమ్మా కరములు జోడించి శ్రీ చంద్రం నారాయణ పరః య నారాయణ పరోధ్యాత.
ప్రసాదం పెట్టించుకుంటా అన్న పెడతారా?